నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. మొన్నటి వరకు రాజీ లేని పోరాటము చేసి సిద్ధారెడ్డికి ఎమ్మెల్యే టికెట్ సాధించుకుంటామని చెప్పిన కౌన్సిలర్లు నేడు రాజీ పోరాటం చేస్తున్నారని పట్టణంలో చర్చాంశంగా మారింది.
అమ్మా, బాగున్నారమ్మా? నా ఇటు శంకరన్న అక్కడ పోండి.
ఫోటో నిలబడండి.
ఇస్మాయిల్ భాయ్.
Youth, youth, come here. Youth బాబు ఇటుకు రా.
Thank you bhai, thank you.
Shankara, ఇక్కడ చూడు.
Side side side.
Chandranna, ఇటు చూడండి.
సైడ్ ఇక్కడ చూడండి.
శంకర, చంద్రన్న.
ఒకరు ఒకరు వచ్చి
ఫోటోకి ఎంతమంది?
యా, అంతా.
రెడీ.
యామ.
Okay okay. ఇధర్ देखो, इधर देखो.
ఆల్ పక్కన మనకేముంది?
నా శంకరన్న కొంచెం ready sir, ready sir.
కొంచెం మీరు
ఓకే ఓకే
Kalyan అన్న smile. Okay, ready sir.
Thank you, thank you.
జై జగన్. అబ్బులన్న నాయకత్వం, అబ్బులన్న నాయకత్వం, అబ్బులన్న నాయకత్వం. జై జగన్, జై జగన్.
इधर इधर इधर। ఓకే.
ఈరోజు ముఖ్యంగా కదిరి నియోజకవర్గంలో మేమందరం కూడా మున్సిపల్ కౌన్సిలర్లు, మన రాష్ట్ర అధ్యక్షులు, మన పార్టీ అధినాయకుడు గౌరవనీయులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు మన కదిరి నియోజకవర్గానికి గతంలో కూడా మైనారిటీకి కేటాయించి అత్తర్ చాంద్ బాషా అన్న గారిని అభ్యర్థిగా పంపడం జరిగింది. ఆ రోజున కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కష్టపడి చాంద్ బాషా అన్న గారిని కదిరి నియోజకవర్గంలో గెలిపించడం జరిగింది. అనంతర పరిణామాల్లో ఆయన పార్టీలో ఎమ్మెల్యేకో మరొక ప్రాబ్లంతోనో ఆయన వెళ్ళిపోవడం జరిగింది. అనంతర కాలంలో గౌరవనీయులు డాక్టర్ సిద్ధారెడ్డి గారిని మన అధినాయకుడు ఇక్కడ సమన్వయకర్తగా నియమించడం, వారి ఆధ్వర్యంలో అందరం కూడా పనిచేయడం, అత్యధిక మెజారిటీతో కదిరిలో మైనారిటీ సోదరులు ముందు చాంద్ బాషా గారికి 4,500 మెజారిటీ వస్తే సిద్ధారెడ్డి సార్ గారికి 9,000 మెజారిటీని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారిని మంచి మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపించడం జరిగింది. తర్వాత కాలంలో వారు కూడా కదిరి నియోజకవర్గ అభివృద్ధికి ఎంతగానో కృషి చేసి ఫండ్స్ వచ్చినా రాకపోయినా ప్రతి విషయంలోనూ ఆయన అందరినీ కలుపుకోవడము, ప్రతి చోట కూడా పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడం దగ్గర నుంచి ప్రతి విషయంలో కూడా ఆయన సాయశక్తుల కష్టపడి కదిరి నియోజకవర్గంలో అభివృద్ధి కూడా పాల్పడడం జరిగింది. ఈ రోజున కొన్ని సమీకరణలో భాగమైతేనేమి, మరికొన్ని దీనిలలో అయితేనేమి, మన పార్టీ అధ్యక్షులు మళ్ళీ ఇక్కడ మైనార్టీ సోదరులకే ఇవ్వాలనే ఉద్దేశం అయితేనేమి, మిగతా అయితేనేమి మళ్ళీ కూడా మన మైనార్టీ సోదరులకు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా మక్బుల్ అన్న గారిని ఇక్కడ కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. కాబట్టి మా పార్టీలో మామూలుగా ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా మేము అందరం కూడా కష్టపడి, శక్తివంచన లేకుండా కష్టపడి ఖచ్చితంగా పనిచేస్తాము. ఇది మా నాయకుడు అయినటువంటి సిద్ధారెడ్డి సార్ గారు ఎప్పుడూ అదే విషయమే మాకు చెప్తూ ఉంటాడు. ఈరోజు మేము కూడా మా సోదరులకైతేనే, మా కార్యకర్తలకైతేనే అందరికి కూడా మేము కూడా అదే చెప్తున్నాం. మనకు సమీకరణలో భాగంగానే ఇవ్వడం జరిగిందనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి కొన్ని రోజుల్లో అందరూ కూడా సమన్వయంతో వచ్చి కలిసికట్టుగా పనిచేసి కదిరిలో మక్బుల్ అన్నను మంచి మెజార్టీతో గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా కదిరి నియోజకవర్గంలో మేమందరం కూడా మున్సిపల్ కౌన్సిలర్లు, మన రాష్ట్ర అధ్యక్షులు, మన పార్టీ అధినాయకుడు గౌరవనీయులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు మన కదిరి నియోజకవర్గానికి గతంలో కూడా మైనారిటీకి కేటాయించి ఎస్ఆర్ చాంద్ బాషా అన్న గారిని అభ్యర్థిగా పంపడం జరిగింది. ఆ రోజున కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కష్టపడి చాంద్ బాషా అన్న గారిని కదిరి నియోజకవర్గంలో గెలిపించడం జరిగింది. అనంతర పరిణామాల్లో ఆయన పార్టీలో ఎమ్మెల్యేకో మరొక ప్రాబ్లంతోనో ఆయన వెళ్ళిపోవడం జరిగింది. అనంతర కాలంలో గౌరవనీయులు డాక్టర్ సిద్ధారెడ్డి గారిని మన అధినాయకుడు ఇక్కడ సమన్వయకర్తగా నియమించడం, వారి ఆధ్వర్యంలో అందరం కూడా పనిచేయడం, అత్యధిక మెజారిటీతో కదిరిలో మైనార్టీ సోదరులు ముందు చాంద్ బాషా గారికి 4,500 మెజారిటీ వస్తే సిద్ధారెడ్డి సార్ గారికి 9,000 మెజారిటీని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారిని మంచి మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపించడం జరిగింది.
27,000.
తర్వాత కాలంలో వారు కూడా కదిరి నియోజకవర్గ అభివృద్ధికి ఎంతగానో కృషి చేసి ఫండ్స్ వచ్చినా రాకపోయినా ప్రతి విషయంలోనూ ఆయన అందరినీ కలుపుకోవడము, ప్రతి చోట కూడా పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడం దగ్గర నుంచి ప్రతి విషయంలో కూడా ఆయన సాయశక్తుల కష్టపడి కదిరి నియోజకవర్గంలో అభివృద్ధి కూడా పాల్పడడం జరిగింది. ఈ రోజున కొన్ని సమీకరణలో భాగమైతేనేమి, మరికొన్ని దీనిలలో అయితేనేమి మన పార్టీ అధ్యక్షులు మళ్ళీ ఇక్కడ మైనార్టీ సోదరులకే ఇవ్వాలనే ఉద్దేశం అయితేనేమి, మిగతా అయితేనేమి మళ్ళీ కూడా మన మైనార్టీ సోదరులకు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా మక్బుల్ అన్న గారిని ఇక్కడ కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. కాబట్టి మా పార్టీలో మామూలుగా ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా మేము అందరం కూడా కష్టపడి శక్తివంచన లేకుండా కష్టపడి ఖచ్చితంగా పనిచేస్తాము. ఇది మా నాయకుడు అయినటువంటి సిద్ధారెడ్డి సార్ గారు ఎప్పుడూ అదే విషయమే మాకు చెప్తూ ఉంటాడు. ఈరోజు మేము కూడా మా సోదరులకైతేనే మా కార్యకర్తలకైతేనే అందరికి కూడా మేము కూడా అదే చెప్తున్నాము. మనకు సమీకరణలో భాగంగానే ఇవ్వడం జరిగిందనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి కొన్ని రోజుల్లో అందరూ కూడా సమన్వయంతో వచ్చి కలిసికట్టుగా పనిచేసి కదిరిలో మక్బుల్ అన్న మంచి మెజార్టీతో గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాబోయే ఎలక్షన్ కొరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కదిరికి సమన్వయకర్తగా ఇన్ఛార్జిగా బిఎస్ మక్బూల్ బాషా గారిని మనకు ఇన్ఛార్జిగా ప్రకటించబడినది. ఆయన ఆదేశాల ప్రకారము ఇక్కడ కార్యకర్తలు కానీ, కౌన్సిలర్స్ కానీ, ఎంపీటీసీలు కానీ మొత్తము ఈ క్యాడర్ అంతా ఆయనకు పనిచేస్తారు. కొంచెం అలకలు ఉలుకలు ఉంటాయి మామూలుగా అదే అభ్యర్థి విషయంలో, అవన్నీ త్వరలోనే సర్దుకుంటాయి. దీన్ని తీసుకొని తెలుగుదేశం పార్టీ వాళ్ళు సంకలు గుర్తుకోవడము మానుకోవాలని వాళ్ళకు ఈ విధంగా నేను హెచ్చరిస్తున్నాను. అదే విధంగా ఈ మొన్న చాంద్ బాషా మా మిత్రుడు చెప్పినట్లు చాంద్ బాషా ఎలక్షన్లో ఎట్లా కష్టపడినామో అదే విధంగా అందరము కార్యకర్తలు కానీ లీడర్లు కానీ అంతా కష్టపడి మక్బూల్ గారిని గెలిపిస్తామని మీ సుముఖంగా మేము తెలియజేస్తున్నాము. అప్పట్లో తెలుగుదేశం స్టేట్ అంతా గెలిచినా ఈడ మాత్రము జిల్లాలో 12 సీట్లు వాళ్ళకు వచ్చినాయి. మన జిల్లాలో ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు కదిరి మాత్రము చాంద్ బాషా గారిని గెలిపించాం వైఎస్ఆర్ పార్టీ. మళ్ళా సెకండ్ టైంలో సిద్ధారెడ్డి సార్ గారిని మళ్ళా అత్యధిక మెజార్టీతో గెలిపించినాం. దానికి తోడు మన టౌన్లో అత్యధిక ఎవరికి ఇంత మెజార్టీ మేము చూడలే. నేను గత 30 ఏళ్ళ నుంచి చూస్తున్నాము రాజకీయంగా, ఇంత మెజార్టీ సిద్ధారెడ్డి సార్కి వచ్చినంత మెజార్టీ మిగతా వాళ్ళు ఎవరికి రాలే. అదే మెజార్టీ ఇంకా ఎక్కువగా రెట్టింపుగా ఈసారి టౌన్ ప్రజలకు మేము కోరుకుంటున్నాము. మా మక్బూల్ గారిని ఇంకా ఎక్కువ మెజార్టీతో మీరు గెలిపించాలని మరీ మరీ కోరుకుంటూ ఈ సందర్భంగా మీ కార్యకర్తలు కానీ మా లీడర్లు కానీ సోదరులు ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అందరికీ మనం ప్రతి ఒక్కరము మన సాయశక్తుల కష్టపడి గతంలో 2 తూర్లు మనం వైఎస్ఆర్ని గెలిపించుకున్నాం పార్టీ అభ్యర్థులను. ఈసారి హ్యాట్రిక్ కొట్టాలని నేను ఈ విధంగా మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మనం హ్యాట్రిక్ కొట్టి మక్బూల్ గారిని మన అసెంబ్లీకి పంపించి మన నియోజకవర్గానికి ఇంకా మిగిలిపోయిన కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ ఆయన ద్వారా మనము చేపించుకోవాలని మీ ప్రజలకు ముఖ్యంగా మా మక్బూల్ గారికి రాబోయే ఎలక్షన్లో మీరు తప్పకుండా మా అభ్యర్థికే మీరు ఓటేయాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.